Hello all, karthikamasam నాలుగో రోజు కథ. ఓం నమ శివాయ. పూర్వకాలంలో కాశీనగర సమీపంలో Ajamiludu అనే బ్రాహ్మణుడు జీవించేవాడు. అతను వినయశీలుడు, వేదపారాయణాల్లో నిష్ఠానితుడు. ఒకరోజు అడవి మార్గం ద్వారా ప్రయాణం చేసినప్పుడు అక్కడ ఒక వేశ్యను చూసి మోహితుడవుతాడు. ఆ మోహం కారణం చేత తన భార్యను విడిచి ఆ స్త్రీతో జీవనం కొనసాగిస్తూ ఉంటాడు. మద్యపానం, జూదం, దొంగతనం లాంటి దురాచారాలకు బానిసవుతాడు. ఆ స్త్రీతో పుట్టిన పది మంది కుమారుల్లో చివరి కుమారుడికి నారాయణ అని నామకరణం చేసుకుంటాడు. కాలక్రమేణా Ajamiludu వృద్ధుడై ప్రాణాంతక వ్యాధి వచ్చి శరీరం బలహీనపడి చైతన్యం తగ్గిపోతుండగా అతనికి యమదూతలు కనిపిస్తారు. భయంతో నారాయణ నారాయణ అని గట్టిగా పిలుస్తాడు. ఆ శబ్దం వినగానే విష్ణుదూతలు ప్రత్యక్షమయ్యి యమదూతలను అడ్డుకుంటారు. యమదూతలు ఆశ్చర్యపోయి ఇతడు పాపాత్ముడు, ఎందుకు రక్షిస్తున్నారు అని అడుగుతారు. ఇతడు మరణ సమయంలో నారాయణ అని ఒక్క పదము స్మరించగా పాపముల నుండి విముక్తి పొందాడు అని విష్ణుదూతలు చెప్పగా అక్కడి నుంచి యమదూతలు వెనక్కి తిరిగి వెళ్ళిపోతారు. ఆ తర్వాత Ajamiludu పశ్చాత్తాపంతో మోక్ష మార్గాన్ని ఎంచుకుంటాడు. తరువాత తనువు చాలించాక విష్ణు సాన్నిధ్యాన్ని చేరుకుంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like and share.